అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా మంచి వీడియో అండి. త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి మీకు. దీంట్లో లాంగ్ అంబ్రెల్లా ఉన్నాయి. సైజెస్ కూడా బిగ్ సైజెస్ ఉన్నాయి. ఆల్ ఓవర్ ఉన్నాయి. మిస్ చేసుకోమాకండి. మంచి వీడియో. రేట్ కూడా మంచి తక్కువ ప్రైస్ లో వచ్చింది మనకి. త్రీ పీస్ సెట్ చూద్దాం ఇప్పుడు. ఎక్కడో తెలుసా మీ అందరికీ? అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite best by, shop number 44 అండి. చూడండి, ఇప్పుడు XXL size అండి ఇది. చెస్ట్ లెంత్ వచ్చేసి 44 నుంచి 46 ఉంటుంది మీకు. ఫుల్లీ గేరా అండి. చాలా బాగుంటుంది. కింద లేస్ కూడా చూడండి, డబుల్ లేస్ వస్తుంది మీకు. ఇది చాలా బాగుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ప్యాంట్. ప్యాంట్ కూడా మనకి టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ అండి. చూసారా? చూసారా? టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుంది మీకు. చాలా చాలా బాగుంటుంది ప్యాంటు. చున్నీ అండి. చూసారా? చున్నీ కూడా చాలా బాగుంటుంది. చున్నీ కూడా చూడండి, చాలా పెద్ద చున్నీ వస్తుంది మీకు. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం 1050 రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. టాప్, ప్యాంటు, చున్నీ కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. కేవలం 1050 రూపాయలు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మీకు. XXL size వస్తుంది మీకు. మీకు సైజెస్ కూడా చూపిస్తాను, సారీ, కలర్స్ కూడా చూపిస్తాను మీకు. సూపర్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో. కలర్స్ కూడా మీకు ఇవ్వండి. మంచి బ్లూ కలర్ వస్తుంది మీకు. ఇదిగోండి, చూపిస్తాను చూడండి. క్యాట్లాగ్ కూడా ఉంది. ఇదిగోండి క్యాట్లాగ్. ఇందులోనే ఉంటాయి మీకు. ఏమేమి కలర్స్ వస్తాయి ఏంటనేది కూడా చూడండి మీకు. సూపర్ గా ఉంటాయి కలర్స్ వచ్చేసి. ఇదిగోండి, దీంట్లో బ్లూ కలర్ ఒకటి ఉంది మీకు. మంచి గ్రీన్ కలర్ అండి. సూపర్ గా ఉంది గ్రీన్ కలర్ అయితే. ఇదిగోండి, త్రీ కలర్స్ కాంబినేషన్ అండి. చూసుకోండి, త్రీ కలర్స్ కాంబినేషన్ సూపర్ గా ఉంది. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. మెటీరియల్ వచ్చేసి 1050 అండి. షిప్పింగ్ కూడా మీకు ఫ్రీగా వస్తుంది మీకు. మంచి షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. కేవలం 1050 రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోమాకండి. కేవలం 1050 రూపాయలు పే చేస్తే మీ ఇంటికి వచ్చేస్తుంది. XXL లోనే త్రీ పీస్ సెట్ అనేది సూపర్ గా ఉంటుంది. త్రీ పీస్ సెట్ డిజైన్ చూడండి. ఇందాక డిజైన్ కి ఇప్పుడు డిజైన్ కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. నెక్ కూడా చూసారు కదా, సింపుల్ అండ్ క్లాస్ గా ఉంటుంది నెక్ వర్క్. కింద లేస్ చూడండి మీకు, సూపర్ గా ఉంటుంది లేస్ వర్క్ వచ్చేసి. గేరా చూడండి, చాలా మంచి గేరాతో వస్తుంది మీకు. ఇగో ప్యాంట్, మీకు ప్యాంట్ కూడా మంచి మ్యాచింగ్ ప్యాంట్ ఇచ్చాడండి. చూడండి, మ్యాచింగ్ ప్యాంట్ ఎలా ఉంది మీకు. చున్నీ వచ్చేసి మీకు ప్యూర్ షిఫాన్ అండి. చాలా బాగుంటుంది. మార్బుల్ షిఫాన్ వస్తుంది మీకు. ప్యూర్ షిబోరి చున్నీ వస్తుంది మీకు. ఇగో చూడండి, ఎంత బాగుందంటే చున్నీ ఎంత బాగుంటుందండి. కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. <clears throat> Excellent గా ఉంటుంది మీకు కలర్స్ కాంబినేషన్స్ కానీ మోడల్ కానీ. ఇగో చూడండి మీకు క్యాటలాగ్. దీంట్లో ఎట్లా వస్తే మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉందో సేమ్ అయ్యే కలర్స్ ఫోర్ మ్యాచింగ్ కలర్స్ వస్తుంది మీకు. కలర్స్ కూడా చూపిస్తాను, ఒకసారి క్యాటలాగ్ చూసేయండి మీరు. సూపర్ గా ఉంటుంది క్యాటలాగ్ వచ్చేసి మనకి. దాంట్లో మీ క్యాటలాగ్ లో ఏ కలర్ అయితే ఇచ్చారో అదే కలర్ పర్పుల్ అండి మీకు. ఇగో చూడండి, మీకు మంచి గ్రీన్ కలర్, అరటి గ్రీన్ కలర్ వస్తుంది. ఇట్లా బ్లూ కలర్ అండి. ఫోర్ కలర్స్ కాంబినేషన్ ఉంటుంది మీకు. మంచి కాంబినేషన్, మంచి క్లాత్ అండి మీకు. సూపర్ గా ఉంటుంది, వాషబుల్ గా ఉంటుంది మీకు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. మీరు షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సిన పని లేదు. ఓ చున్నీ చూడండి, ఎంత పెద్ద చున్నీ వస్తుందో చూసారా మీకు? చున్నీ ఎంత పెద్ద చున్నీ వచ్చిందో మీకు. చాలా బాగుంటుంది. షిబోరి చున్నీ వచ్చి మీకు కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి.
XXL లోనే ఇంకొక సూపర్ డిజైన్ అండి. కింద లేస్ చూడండి. ఇప్పుడు మీకు త్రీ డ్రెస్సెస్ చూపించాను, మూడు మూడు లేసులు వస్తాయి. ఇది మూడో లేస్ అండి. కింద బోర్డర్ లేస్ కూడా చూసారు కదా. ఇక నెక్ దగ్గర కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది మీకు. ఇక ప్యాంట్ అయితే సూపర్ గా ఉంటుంది. దీనికి నాడా కూడా వస్తుందండి. చాలా మంచి నాడా వస్తుంది మీకు. ఇదిగో చూడండి, కంఫర్ట్ గా మీకు ఎలా కావాలంటే అలా కట్టుకోవచ్చు, లూజ్ అయినా టైట్ అయినా కానీ. దీని చున్నీ కూడా సేమ్ షుబేరు చున్నీస్లోనే. దీనికైతే ఇంకా లేస్ ఇచ్చారు చూడండి. మీకు లేస్ ఎలా ఉందో, సూపర్ గా ఉంది లేస్ కూడా మీకు. ఇది చూడండి చున్నీ, ఎంత పెద్ద చున్నీ వచ్చింది మీకు. చున్నీస్ అయితే ఈసారి చాలా చాలా పెద్ద పెద్ద చున్నీస్ వచ్చినాయండి మీకు. కలర్ కాంబినేషన్ చూడండి, క్రీమ్ మీద మీకు గోల్డ్ మీద రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చెల్లి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా మీకు క్యాటలాగ్ చూపిస్తాను మీకు. క్యాటలాగ్ చూడండి, డిఫరెంట్ క్యాటలాగ్ వస్తుంది, మోడల్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, కలర్స్ చూసుకోండి. మీకు మంచి గ్రీన్ కలర్ ఒకటి వస్తుంది. ఇదిగోండి ఎల్లో, ఇలా డిఫరెంట్ కలర్ మీకు పర్పుల్. ఇప్పుడు మీకు క్యాటలాగ్ లో ఏదైతే చూపించానో అదే కలర్ ఇక్కడ కూడా ఉందండి మీకు. సూపర్ గా ఉంటుంది. ప్రైస్ చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం 1050 రూపాయలు మీకు. ప్యాంట్ కానీ టాప్ కానీ 100% మంచి క్వాలిటీ వచ్చింది సార్ మీకు. 1050 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ కూడా ఫ్రీగా వస్తుంది. కలర్స్ కూడా చూసుకుని మీకు క్యాటలాగ్ లో కలర్స్ చూపిస్తున్నాను కదా, అలాంటి కలర్స్ అయితే సూపర్ సూపర్ గా ఉన్నాయి మీకు. ఎవరు మిస్ చేసుకోవద్దు. 1050 రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఫ్రీగా వస్తుంది. వచ్చేసి మనకి దేవి కంపెనీ అండి. XXL, 3XL రెండు సైజెస్ ఉన్నాయి మీకు. చూడండి మీకు ఎలా ఉంటుందో. మీకు క్యాటలాగ్ చూపిస్తాను. ఫస్ట్ క్యాటలాగ్ చూడండి, సూపర్ గా ఉంటుంది. దేవి కంపెనీ అండి ఇది. క్లాత్ అయితే మీకు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అండి, అంత ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. ప్యాంట్ చూడండి, సూపర్ గా ఉంటుంది ప్యాంట్ వచ్చేసి. చున్నీ అండి, డిఫరెంట్ లేస్, మొత్తం సీక్వెన్స్ వర్క్ తో వస్తుంది చున్నీ మీకు. ఇది ఒకసారి చూపిస్తాను చున్నీ కూడా. ఇది చూడండి, ఫుల్ సీక్వెన్స్ వర్క్ అండి. చూసారు కదా మీకు సీక్వెన్స్ వర్క్ చూసుకోండి మీకు. ఒకసారి చూడండి సీక్వెన్స్ వర్క్ ఎలా వస్తుందో మీకు. సూపర్ గా ఉంది సీక్వెన్స్ వర్క్ చున్నీ అయితే మీకు. ఇలా త్రీ పీస్ సెట్స్ వస్తుందండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మీకు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మీకు. మంచి కలర్స్ అవి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఎన్ని కలర్స్ వచ్చినాయి, త్రీ కలర్స్ ఏమో వచ్చినట్టున్నాయి మీకు. మూడు మూడు డిజైన్లు వస్తాయండి. ఒకసారి క్యాటలాగ్ చూసుకోండి. ఈ లోపు మీకు క్యాటలాగ్ చూడండి. మీకు మంచి దేవి బ్రాండ్ అండి, ఒరిజినల్ దేవి బ్రాండ్ ఇది. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మంచి క్వాలిటీ ఒరిజినల్ హెవీ రియాన్ వస్తుంది మీకు. కేవలం 999 రూపాయలు మాత్రమే. దీంట్లో మళ్ళీ షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. తర్వాత కలర్ వచ్చేసి మీకు చూడండి పింక్ కలర్ అండి. పింక్ కలర్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంది పింక్ కలర్ మీకు ఇది. ఈ పింక్ కలర్ ప్యాంట్ వస్తుంది. చున్నీ షిబోరి చున్నీ అండి. ఒక్కో దానికి ఒక చున్నీ వస్తుంది మీకు. చాలా మంచి క్లాత్ అండి ఇది. సూపర్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసి. ఇదిగో చూడండి చున్నీ, షిబోరి చున్నీ వస్తుంది మీకు ఇది. కేవలం 999 రూపాయలండి. షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుంది. మంచి హెవీ క్లాత్ వస్తుంది మీకు. ఎక్సలెంట్ డిజైన్ వస్తుంది. ఇవన్నీ మీకు సూపర్ గా వస్తాయి. దీంట్లోనే ఇంకొక కలర్ అండి మీకు చూడండి, ఇదిగో ఇంకొక కలర్ వస్తుంది మీకు. బ్లూ కలర్ లో డిజైన్ మారుతుంది. ఇందాక డిజైన్ వేరే, ఇప్పుడు డిజైన్ వేరే వస్తుంది మీకు. చూసారా కదా మీకు. ఇవన్నీ మీకు XXL, 3XL అండి. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోండి. XXL కావాల్సిన XXL తీసుకోండి, 3XL కావాల్సిన 3XL అండి. ప్యాంట్ వస్తుంది మీకు, షేబోరి చున్నీ వస్తుందండి మీకు. సూపర్ గా ఉంది షేబోరి చున్నీ కూడా మీకు. ఇది కేవలం 999 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి మీకు. మళ్ళీ షిప్పింగ్ దీంట్లో అదనంగా ఏముండదు. మీరు ఓన్లీ డ్రెస్ పే చేస్తే చాలండి, షిప్పింగ్ ఫ్రీగా వచ్చేస్తుంది మీకు. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. చాలా మంది అడుగుతున్న కలర్ అండి ఇది మీకు. ఇది చాలా మంది అడుగుతున్న కలర్ మీకు. చాలా డిఫరెంట్ గా ఉంది. సైజ్ బిగ్ సైజ్ లో వచ్చింది. మీకు చిన్న సైజ్ కావాలన్నా కూడా రెడీగా ఉందండి. చిన్న సైజ్ వచ్చేసి 999 పడుతుంది. పెద్ద సైజ్ వచ్చేసి 1050 రూపాయలండి. 1050కి మీకు సూపర్ గా ఉంటుంది. మీకు మిస్ చేసుకోవద్దండి. చున్నీగా తెలుసుగా మీ అందరికీ. ఇప్పుడు బాగా ఇన్స్టాగ్రామ్ లో వాటిలో ఫుల్ ట్రెండీగా ఉంటుంది మీకు. మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా బాగుంది ఇది. ఇదిగోండి, కేవలం కేవలం 1099 రూపాయలు మాత్రమేనండి. పెద్ద సైజ్ అన్ని మీకు 1099 రూపాయలండి. 1099 రూపీస్కి పడుతుంది మీకు. షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుంది మీకు. ఇందులో 3, 4, 5 XL ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వస్తుంది. 3XL, 4XL, 5XL shipping free వస్తుందండి. దీంట్లో కూడా ఇంకో కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇందులో వచ్చేసి పింక్ కలర్ ఉందండి. పింక్ కొంచెం డిజైన్ మారుతుంది. అందులో కూడా మీకు డిజైన్ వేరే ఉంటుంది. చాలా చాలా బాగుంది. ఇదిగో చూడండి, ఇది కూడా మనకి ఫుల్ హెవీ మెటీరియల్ తో వస్తుంది. ఫుల్ జార్జెట్ మెటీరియల్ అండి. ఫుల్ జార్జెట్ మెటీరియల్ వస్తుంది. చున్నీ చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది చున్నీ వచ్చేసి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. కేవలం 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 1099 రూపాయలే. మీకు షిప్పింగ్ ఫ్రీగా వస్తుంది. ఇంత పెద్ద చున్నీస్ అండి. ఫుల్ హెవీ చున్నీస్ వస్తాయి. వీటిలో ఇమిటేషన్లు వస్తున్నాయండి. ఎవరు ఇమిటేషన్ కొనుక్కోకండి. ఒరిజినల్ కొనుక్కోండి. ఒరిజినల్ క్లాత్ కొనుక్కోండి. ప్యూర్ జార్జెట్ కొనుక్కోండి. ఇందులో రియాన్ చూపించి మీకు మోసం చేస్తున్నారు. ఇవి రియాన్ కాదండి, ఒరిజినల్ జార్జెట్ క్లాత్ వస్తుంది మీకు. ఇందులో కూడా మీకు త్రీ కలర్స్ కాంబినేషన్ చెప్పాను కదా, ఆరెంజ్, పింక్, వైట్ కూడా వస్తుందండి. మీకు వైట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, మీకు ఇది వైట్ సూపర్ గా ఉంటుంది వైట్ మీకు. చూసారు కదా కలర్స్ కాంబినేషన్స్. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. కేవలం 1099 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది మీకు. ఏ చున్నీ అయినా సరే మీకు నచ్చింది, మెచ్చింది తీసుకోండి. 3XL, 4XL, 5XL, 6XL దాకా వస్తుంది. షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. 1099 రూపాయలు మాత్రమే.